ఇలా మా ఇంట్లోనూ వంట ఏంటో తెలుసా అండి? మీకు చూపించేస్తాను. తోటకూర కూర, ఆ పైన ఒక క్యాబేజీ పప్పు, ఒక కమ్మటి పప్పు, చాలా బాగుంటుందండి. పెసరపప్పు అంటే ముద్దగా వండితే తినరు ఇంట్లో, అందుకని ఇలా పొడిపప్పులాగా వండాను అన్నమాట. క్యాబేజీ పప్పు, కొత్తిమీర చారు చాలా చాలా బాగుందండి వాసన అయితేను. మన దేశవాళీ కొత్తిమీర వేసి చారు పెట్టాను, చాలా బాగుంది. క్లైమేట్ చల్లగా ఉందంటే వేడి వేడి అన్నం, కొంచెం ఉసిరికాయ పచ్చడి. మేము నిత్యం ఒక మొదటి ముద్దలో ఉసిరికాయ పచ్చడి అయితే తింటాను. ఆ పైన చిక్కటి పెరుగు, చిక్కటి పెరుగు అన్నాను కానీ అస్సలు చిక్కటి పెరుగు అయితే మేము తినమండి. కొంచెం పలచగా చేసి లిక్విడ్ లాగే తింటాం. ఇదండి ఈవేళ మా ఇంట్లో వంట. అతిథి దేవోభవ అంటారు కదా, అలా మన ఇంటికి ఎవరైనా సరే భోజనం టైంలో వస్తే అసలు భోజనం తిని వెళ్ళమని చెప్పాలండి. ఈ రోజులో మర్యాద అనేది ఎవరి దగ్గర కూడా లేదు. ఒక పావు గంట ఉంటే వాళ్ళకి మంచినీళ్ళు ఇవ్వాలేమో, ఒక 20 నిమిషాలైనా దాటిందనుకోండి వాడికి కాఫీ ఎక్క ఇవ్వవలసి వస్తుందో అని ఆలోచిస్తారు. ఒక్క అరగంటలో ఉన్నామే అనుకోండి ఇంట్లోనూ, బాబోయ్ భోంచేసి వెళ్తారేమో వాళ్ళు అని లోపల మనసు పది పది విధాలుగా కొట్టేసుకుంటూ ఉందండి. ఈ రోజుల్లో చాలామందిని అయితే నేను చూశాను, ఎక్కడ వండి పెట్టాలో బాబోయ్ వీళ్ళకి భోజనం అని టెన్షన్ పడిపోతూ ఉంటారు. మరి అవతల వాళ్ళు మన ఇంటికి వచ్చినప్పుడు ఇచ్చిన రెస్పెక్ట్ మనం కూడా ఇవ్వాలి కదా. అది అసలు ఆ కామన్ సెన్స్ కూడా లేని వాళ్ళు చాలామంది అయితే ఉన్నారు. సరే, ఇంకా ఇప్పుడు ఏదైనా సరే ఇంటికి 12ంటికి మన ఇంటికి ఎవరో ఒకళ్ళు గెస్ట్లు వస్తూ ఉంటారు ప్రతిరోజును అని అంటారు. కాకి రూపైనా సరే, ఏ రూపైనా సరే, చిన్న చీమ, కుక్క, ఏ రూపైనా సరే. అందుకని అతిథి దేవోభవ అన్నారు కదా, మనకి తోచింది ఎంతో కొంత పెట్టండి. అలా దాచుకుని మనం కూడా తిందాంలే వాళ్ళకి పెట్టేది ఏంటని నోరు లేని జీవులు కూడా పెట్టని ప్రబుద్ధులు కూడా ఉన్నారండి. నేను అది చాలామందిని ఫేస్ చేసే చిరాకు వచ్చి ఈ మాట చెప్తున్నాను. ఇది చాలామందికి నచ్చకపోవచ్చు. కాఫీ నీళ్ళు ఇవ్వటానికి కూడా ఏడ్చే పెద్ద మనుషులు కూడా ఉన్నారు. అందుకని నాకు కోపం వచ్చి ఈ విషయాన్ని ఈవేళ నేను చెప్పాలి అనుకున్నాను. మనం ఇంట్లో ఇన్ని రకాలు వండుకు తినడం కాదండి, ఇంటికి ఎవరైనా వస్తే కనీసం ఒక్క రకం ఐటెం తోటైనా వేడివేడి అన్నం వండి పెట్టండి ఒక రోజున, వాళ్ళకి జీవితాంతం గుర్తుండిపోతుంది. అది నేర్చుకోండి. మనిషి జన్మ ఎత్తిన తర్వాత ఇంకా అంతకు మించి మనం ఏ పుణ్యాలు ఏమీ చేయలేకపోయినా కనీసం ఇంటికి వచ్చిన వాళ్ళకి ఈ కాస్త రెస్పెక్ట్.